ఫేస్బుక్ నీ పేస్ట్కి లైక్ కూడా కొట్టాను రా.
అవునా?
రే అటు చూడండి రా,
మంచి మ్యాటర్ దొరికిందిరా.
పదండ్రా, వాళ్ళ సంగతి చూద్దాం.
పదండి.
ఏంటండి మీరు చేస్తున్న పని?
మీకు తప్పు అనిపించడం లేదా?
ఎవరయ్యా మీరు?
నా పేరు యేసు.
వీడు వాసు, నేను దాసు.
మేము అన్యాయాన్ని అరికట్టి తప్పుల్ని సరిదిద్దే సంఘ సేవకులం. మీరు పేకాడడం మానమంటాము.
పేకాట వల్ల పర్సులు ఖాళీ అవుతాయి.
మీ టైం వృధా అవుతుంది.
ధర్మరాజు లాంటి వాడే భార్యను కోల్పోయి అరణ్యం పాలయ్యాడురా.
ఆహా,
ఏదో సరదా కడుతున్నావా?
చూడయ్యా, సరదా కాస్త అలవాటు అవుతుంది, అలవాటు కాస్త బానిసం చేస్తుంది. ఆ తర్వాత మీ పతనమే.
ఈ పేకాట వల్ల కొంప గొడు పోగొట్టుకుని ఎందరో ఆత్మహత్యలు చేసుకున్నారు. కనుక మా మాట విని పేక ఆడటం మానేయండి.
కనుక మా మాట విని పేకాట మానేయండి.
ఎంత చిన్న దానికి అంత పెద్ద రాద్ధాంతం చేస్తున్నారు. నసపెట్టకుండా వెళ్ళండి అయ్యా.
మీరు పేక మానేస్తేనే వెళ్తాం.
అవును, లేకుంటే
అవును, మీతో ఎలా మానిపించాలో మాకు తెలుసురా. కానీ అనరా.
పేక రేయ్, మా పాక మొక్కల్ని సించేస్తారా మీరు?
ఎంత పొగర్రా మీకు!
మా మూడు పాడు చేస్తారా మీరు?
ఎవరు మీరు? ఆట భంగం చేస్తారా? ఎవరు మీరు? ఆట భంగం చేస్తారా? ఆడుకుంటే కాలక్షేపానికి, కాలక్షేపానికి ఆట భంగం చేస్తారా? పేక మొక్క చెప్తారా? ఎవరు మీరు?
అరే మీకు డాన్స్ వచ్చా?
ఎందుకురా సార్, యూత్ కదా, బాగా వచ్చు.
అయినా ఇప్పుడు డాన్స్ ఎందుకు సార్?
ఎటు ప్యాకెట్ పాటు చేశారుగా, మీ డ్యాన్స్ అన్న చూసి ఎంజాయ్ చేద్దామని.
అయితే ఓకే సార్.
రే అయితే సాంగ్ పెడతాను, డాన్స్ చేయండి రా.